కింద పెట్టారా?
అదిగో అదిగో
కింద పెట్టలేదా?
పెట్టారు, ఇప్పుడు అయిపోయింది.
ఇది పింకీ కోసము చికెన్ కలిపిన రైస్ అనమాట. అంటే ఆంటీ ఇచ్చారు, లేట్ అవుద్దమ్మా. ఇంకా చిలక అంటారు కదా, పింక్ కలర్ చిలక. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారని అయితే బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే ఉయ్యాల ఫంక్షన్కి వెళ్తున్నాము. ఈ మధ్య అయితే చాలా ఫంక్షన్స్ ఉంటున్నాయి. ఇంకా పిల్లలకి కూడా క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు, అందుకే వాళ్ళకి కూడా తీసుకెళ్తున్నాను. దా పాప, ఇక మా పాప అందరం అయితే వెళ్తున్నాము. సాయి కూడా ఆల్రెడీ కిందకి దిగిపోయాడు. ఇంకా ఉయ్యాల ఫంక్షన్లు అయితే కలుద్దాం. మేమైతే ఉయ్యాల ఫంక్షన్కి బయలుదేరిపోయాము. ఇంటికైతే లాక్ చేసేసి ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళంగానే భోజనాలు అయితే పెట్టేశారండి. ఎందుకంటే ఈవినింగ్ అనమాట, పాపకి ఉయ్యాల వేసేది టైమింగ్ ఉంటుంది, ముహూర్తము. ఆ ముహూర్తం మీద అయితే పాపకు ఉయ్యాల వేయాలి. ఉయ్యాల ఫంక్షన్ అంటేనే అందరికి చుట్టాలు అందరికీ చెప్పుకుంటారు కదా. ఇంకా చుట్టాలందరికీ మధ్యాహ్నమే భోజనాలు పెట్టేశారనమాట. మేము వెళ్ళేసరికి టైం అయితే రెండు అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే భోజనం చేసేస్తున్నాము. నా పక్కన కూర్చున్నారు కదా ఆంటీ, ఆంటీ వాళ్ళ అక్కగారు మనవరాలదనమాట ఉయ్యాల ఫంక్షను. ఆంటీ ద్వారా అయితే మేము ఆ ఫంక్షన్కి వెళ్ళాము. ఇంకా ఇంతలోగా పాపకి నాలుగింటికి కదా ఉయ్యాల వేసేది. ఇంతలోగా పాప ఉయ్యాలకి చిన్నగా డెకరేషన్ చేయాలని చెప్పి బెలూన్స్ అన్ని ఊదుతున్నారు. అంటే బెలూన్స్కి మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ గన్ అయితే తీసుకొచ్చారు. కాకపోతే ఎవరో పిల్లలు అనమాట, వాచర్ ఉంటుంది కదా, వాచర్ లాగేశారు. ఇంకా అందరూ బెలూన్స్ ఊదండి ఒక్కొక్కటి అని చెప్తే ఒక్కొక్కరు బొగ్గలు అయితే నొప్పి వచ్చేసాయి, అంతలా ఊదారనమాట. ఇంకా ఊదుతుంటే ఒక్కొక్కటి పేలిపోతున్నాయి, ఒక్కొక్కటేమో ఇగో ఈ అబ్బాయి ఊదుతున్నాడు కదా, అదైతే కింద నుండి గాలి పోయడం అలా జరిగిందనమాట. చాలా సరదాగా ఉంది అక్కడైతే. ఇంకా బెలూన్స్ అన్నీ అలా ఊదుతూ ఉన్నారు. సాయి అయితే ఊదునాను అంటే నా బొగ్గలు నొప్పి వచ్చేసాయమ్మా అంటున్నాడు. ఇంకా ఎస్ అందరూ ఊదారనమాట, ఆంటీ వాళ్ళ మనవరాలు. ఇంకా అక్క అంటే ఆంటీ వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంకా ఉయ్యాలకి డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా బెలూన్స్ అన్నీ కట్టి కొంచెం చిన్నగా అయితే డెకరేషన్ చేసేసారు. ఉయ్యాల ఫంక్షన్ ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా చేస్తారు కదా. శ్రీకాకుళం సైడ్ అయితే సన్నిగొడ్డనైతే పసుపు రాసి కుంకుమ అలాగే కాటికి ఇవన్నీ పెడతారు. ఫస్ట్ అయితే పాపకి ఉయ్యాల వేస్తారు కదా, ఉయ్యాల వేసే ముందైతే సన్నిగొడ్డని ఉయ్యాల మూడు సార్లు అలాగే నేలపైన మూడు సార్లు అయితే పెడతారు. అలా ఎందుకు చేస్తారంటే పాప ఉయ్యాల నుండి ఏమైనా పడిపోయినా సరే నేలపైన దెబ్బ తగలకూడదని మా అమ్మాయి అయితే అప్పుడు చెప్పారు. ఇంకా అలాగే పాపకు ఉయ్యాలు వేశారు కదా, ఆ చీర వచ్చేసరికి పాప వాళ్ళ అమ్మ పెళ్లి చీర అనమాట, అదే ఉయ్యాలు కట్టాలి. ఇంకా ఒక్కొక్కసారి పట్టు చీర కానీ వీళ్ళకి ఏదో పసుపుదంట, ఆ చీర అయితే కంపల్సరీ కట్టాలని చెప్తున్నారు. పాపకి ఉయ్యాలు వేసేటప్పుడు పాప నిద్రపోతుంది, అందుకని నిద్ర లేపుతున్నారు. ఎందుకంటే పాప పడుకున్నప్పుడు అస్సలు ఉయ్యాల్లో వేయకూడదంట, అందుకని పాపనైతే బొగ్గలు చెక్కడం అలా చేస్తున్నారు. ఇంకా ఉయ్యాల్లో వాళ్ళ నానమ్మ అయితే ఉయ్యాల్లో వేస్తున్నారు పాపకి. ఇంకా వేసిన తర్వాత సన్నిగొడ్డకి అలాగా ఉయ్యాల్లో నుండి తీసి కింద మూడు సార్లు పెడతారనమాట. ఇప్పుడు పాపకు కూడా అలాగేని. కింద పెట్టారా?
అదిగో అదిగో.
కింద పెట్టలేదా?
పెట్టారు, ఇప్పుడు అయిపోయిందిగా, మూడు సార్లు అయిపోయింది.
సరేనా? ఇక ఇంకోసారి పెడుతుందా మమ్మీ?
ఆ, ఇదిగో.
రెండు సార్లు.
పొలాలు పోయాలంటే మనకు రాదు.
ఓకే పట్టండి. మీరు తలకాయ పట్టుకుని ఎత్తేదా?
అనేరా
జై జస్ట్ కిడింగ్. అందరూ లైక్ చేసుకోండి, ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నీ చేయండి.
ఇక్కడైతే పాపకి ఉయ్యాల వేశారు కదా, అందరూ ఉయ్యాల పాట పాడమని చెప్తున్నారు అనమాట. నువ్వు పాడంటే నువ్వు పాడని అంటున్నారు. ఇంకా వాళ్ళ లాస్ట్కి వాళ్ళ నానమ్మే ఏదో ఉయ్యాల పాట అయితే పాడారు. అదేనండి జోజో ముకుంద అని అయితే పాట పాడారు.
విజిలేనా?
రామ గోవింద
పడుకో.
ఇప్పుడైతే పాపకు ఉయ్యాల్లో వేస్తారు కదా, ఇప్పుడు అందరూ అక్షంతలు తీసుకున్నాము. ఆ పాప తల దగ్గర అయితే వేసి ఆశీర్వదించాలి. ఇంకా నేనైతే అక్షంతలు వేసి ఉయ్యాలు కూడా ఊపాను అనమాట. పాపనైతే నేను ఎత్తుకోవడం మర్చిపోయాను, అంటే చిన్నగా ఉంది కదా బాగా, చాలా రోజుల తర్వాత అంత చిన్న పాపను చూసాను నేను. ఇంకా పాపనైతే ఇంటికి వచ్చాక అయ్యో పాపను ఎత్తుకోలేదే అనిపించింది. ఇంకా ఇప్పుడైతే పాపకి హారతి ఇస్తారంట, నేను ఎప్పుడు చూడలేదు ఇది. అంటే శ్రీకాకుళం సైడ్ కూడా ఊరు బట్టి ఒక్కొక్క సాంప్రదాయాలు ఉంటాయన్నమాట. నేనైతే హారతి చూడలేదు, మరి లేకపోతే నాకు తెలియదు, మర్చిపోయాను, నాకు గుర్తులేదు. ఇంక ఇక్కడైతే పాపకి హారతి ఇస్తున్నారు, అలాగే వాళ్ళ అమ్మ నాన్నకు కూడా హారతి అయితే అద్దుతున్నారు. ఇక్కడ సేమ్ మనకి పెళ్ళిలో హారతి ఇస్తారు కదా గుమ్మం దగ్గర వచ్చినప్పుడు, అలాగే ఇక్కడ కూడా డబ్బులు అయితే డిమాండ్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత కొన్ని కొన్ని సాంప్రదాయాలు చూస్తున్నాను నేనైతే. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఎంతో అక్కడైతే కట్నం కింద ఇచ్చారు. ఇంకా అప్పుడు కట్నం ఇచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఇద్దరిని అయితే హారతి అయితే అద్దేశారు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ పాపనైతే ఉయ్యాల్లో అక్షింతలు వేసి ఇంకా పాపనైతే అలాగా ఊపారనమాట. ఫస్ట్ అయితే సాంప్రదాయం ప్రకారం బట్టు ఉయ్యాల వేశారండి. అంటే చీరలో అయితే ఉయ్యాల వేశారు. ఇప్పుడైతే నార్మల్ ఉయ్యాలన్నమాట. దీన్ని డెకరేషన్ చేసాం కదా ఇందాక చెప్పాను కదా, ఈ ఉయ్యాల్లో అయితే పాపనైతే వేశారు. ఇంకా అందరూ అయితే ఉయ్యాలు ఊపుతూ ఇంకా ఫొటోస్ అయితే దిగారనమాట. చాలా బాగా జరిగింది ఇంకా ఉయ్యాల ఫంక్షన్ అయితే. మేమైతే ఇప్పుడు ఫొటోస్ దిగేసాము. అలాగే పాపనైతే ఉయ్యాలు ఊపాము. ఇంకా మా జాగు పాప అయితే ఊపుతూనే ఉంది, అమ్మ చిన్న కాలు చిన్న చేతులు అంటూనే ఉంది. నువ్వు కూడా చిన్నప్పుడు ఇలాగే ఉన్నావులే అమ్మ అన్నాము. ఇప్పుడైతే వాళ్ళ అమ్మ నాన్న, పాప వాళ్ళ అమ్మ నాన్న అనమాట. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఇటువైపు పాపకు కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. ఇవి వీళ్ళిద్దరైతే ఆంటీ కొడుకు కోడలు, అలాగే ఇది ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ అనమాట, మనవరాలు కూతురు అందరు అనమాట. ఉయ్యాల ఫంక్షన్ అయితే ఇలా జరిగిందండి, చాలా బాగా జరిగింది.
ఇంటికి వచ్చేటప్పుడు ఆంటీ అయితే పింకీకి కొంచెం అన్నం తీసుకెళ్ళి పెట్టమ్మా అని చెప్పారు. అంటే పింకీ అంటే తెలుసు కదండి, కుక్క అనమాట. దానికి ఆంటీ వాళ్ళ కుక్క అనమాట, అది పింకీ అంటారు. మేము కూడా పింకీ అనే పిలుస్తాము. ఇది పింకీ కోసము చికెన్ కలిపిన రైస్ అనమాట. అంటే ఆంటీ ఇచ్చారు, లేట్ అవుద్దమ్మా వచ్చేటప్పుడు కొంచెం పింకీకి పెట్టే అమ్మా అన్నం అని చెప్పారు. కొంచెమే చికెన్ గ్రేవీ అలాగే చిన్న ముక్కలు పీసెస్ చేసేస్తాను. ఇంకా రైస్లో కలిపేసి పెట్టేస్తాను. ఈరోజు తింటుంది లేదో చూడాలి పింకీ. పింకీ దగ్గరికి వెళ్దాం. పింకీకి అయితే అన్నం తీసుకొచ్చాను కదా, తనకైతే చికెన్ అంటే బాగా ఇష్టము. అందుకే చికెన్ కలిపేసి గ్రేవీ ఉన్నా చాలన్నమాట. దానికి ఎలా అంటే కొంచెం స్మెల్ ఉంటే చాలన్నమాట, చక్కగా తినేసింది. నేను అనుకున్నాను ఫుడ్ నేను తక్కువ, ఆంటీ కొంచెమే పెట్టమన్నారు, ఎందుకంటే దానికి డైజెషన్ ప్రాబ్లం ఉందమ్మా కొంచెమే అన్నం పెట్టని చెప్పారు. నేను కొంచెమే తీసుకెళ్ళాను కదా, ఏమైనా ఆకలేస్తుందేమో అని మళ్ళీ ఫోన్ చేశాను ఆంటీకి, ఆంటీ అన్నం పెట్టమంటారా మళ్ళీ అని. లేదమ్మా అది కొంచెమే తింటది, అంటే దాన్ని చికెన్ చూస్తే చాలు పిచ్చి అనమాట, కొంచెమే పెట్టాలని చెప్పారు. ఇంతలోకైతే మా అబ్బాయి సైకిల్ తొక్కుంటూ వచ్చి పడిపోయాడు. అది వాడికి వీడియో తీసానని చెప్పి డిలీట్ చేయమ్మా డిలీట్ చేయ అంటున్నాడు అనమాట. ఒక్క సెకండ్ కూడా పట్టలేదండి నిజంగా, టూ సెకండ్స్లో తినేసింది పింకీ అయితే. ఇంకా దానికైతే కొంచెం వాటర్ వేసేసాను. నేను ఉన్నప్పుడైతే వాటర్ తాగలేదు, తర్వాత అయితే తాగింది. అసలు వాటర్కి గిన్నె అనమాట, అడుగుతుంటే గిన్నెతో చాలా బాగా ఆడుతుంది. మనుషుల్ని అయితే బాగానే గుర్తుపడుతుందండి. ఫస్ట్లో అయితే అరిసేది మమ్మల్ని చూస్తే, ఇంకా దానికి అలా అలవాటు అయిపోయిందన్నమాట. పింకీ అనగానే ఇంకా బాగా రెస్పాండ్ అయితే అవుతుంది. ఇంకా వాటర్ వేసేసి ఇంకా పింకీకి అయితే అక్కడ పెట్టేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా అలా చూస్తూనే ఉంది. ఎంతమందికి డాగ్స్ ఇష్టం ప్లీజ్ కామెంట్ చేయండి. మా అబ్బాయి అయితే అమ్మ వీడియో డిలీట్ చేయి వీడియో డిలీట్ చేయి అంటున్నాడు. ఈవినింగ్ టైము కొద్దిసేపు అయితే సైకిల్ తొక్కుంటాడు. నేను పింకీకి అన్నం పెట్టడం చూసి స్పీడ్గా వచ్చాడనమాట. అక్కడ బ్రేక్ వేసేసరికి స్కిడ్ అయింది, అంటే పూర్తిగా ఏం పడిపోలేదు. అది చూసానని చెప్పి ఇంకా వాడికైతే అమ్మ వీడియో డిలీట్ చేసే అని చెప్తున్నాడు. ఈరోజైతే అత్తమ్మ ఊరుండి వచ్చారు, అంటే హైదరాబాద్ వెళ్ళారు పది రోజుల క్రితం. ఇంకా పిన్ని అయితే మా కోసము స్వీట్స్ అవన్నీ పంపించింది. మెయిన్ ఈ స్వీట్ అయితే బావ కోసమే అని చెప్పాలి, ఎందుకంటే బావకి స్వీట్ అంటే చాలా ఇష్టము. ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది paneer jalebi అనమాట. ఇంకా వచ్చిన సారి అలాగే మేము వెళ్ళిన సారల్లా ఈ స్వీట్ అయితే పంపిస్తారు. పిన్ని వాళ్ళు రీసెంట్గా కలకత్తా అయితే వెళ్ళారు. అక్కడైతే చీరలు తీసుకున్నారు. అత్తమ్మకి కాటన్ చీర, అలాగే నాకు ఒక చీర అనమాట. అక్క వాళ్ళకి అందరికీ తీసుకున్నారు. ఒకేలాంటి చీరలమ్మ తీసుకున్నామని చెప్తున్నారు. నా చేతిలో చూపిస్తున్నాను కదా, ఇదైతే చిన్నత్తమ్మ పంపించారు. మట్టిది కలకత్తాలో తీసుకున్నారంట, మట్టి కుండ నాకు యూజ్ అవుతుందని చెప్పి పంపించారు అత్తమ్మ చేత. ఇది వచ్చేసి ప్రసాదము. కలకత్తాలో తారకేశ్వర స్వామి ఉంటారనమాట, శివుడు. మట్టి కుండలో ప్యాకింగ్ చేశారు, చాలా బాగుంది. అలాగే తోరణాలు అనమాట. అలాగే పిన్ని అయితే పిల్లల కోసం పైన బిస్కెట్లు, చెక్కుడులు ఇవన్నీ పంపించింది. తోరణాలు చేతి కట్టుకుంటే చాలా మంచిది.
ఈరోజు ఉయ్యాల ఫంక్షన్కి వెళ్ళాను కదా, వాళ్ళైతే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. ముందుగా అయితే బాక్స్ చూపిస్తున్నాను. పింక్ కలర్ బాక్స్ ఇచ్చారు. బాక్స్లో అయితే ఇగోండి బొమ్మ, అలాగే తాంబూలము, చాక్లెట్స్, అటుకులు అటుకులు బిస్కెట్స్, ఇంకా చిలక అంటారు కదా, పంచదార చిలక అది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.